శ్రీ కృష్ణాష్టమి వేడుకలు నల్లపోచమ్మ దేవాలయం వద్ద ఉత్సాహభరితంగా కార్యక్రమం జరిగాయి. హస్తినాపూర్ డివిజన్లోని భూపేష్ గుప్తా నగర్లో ఉన్న నల్ల పోచమ్మ దేవాలయం వద్ద కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయని కూడా చెప్పొచ్చు. ఈ కార్యక్రమానికి దేవాలయ చైర్మన్ నారగోని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కృష్ణాష్టమి సందర్భంగా చిన్నారులు శ్రీకృష్ణ వేషధారణలో పాల్గొని అందరినీ ఆకట్టుకున్నారు. పూజా కార్యక్రమాలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆలయ పరిసరాలు ఉత్సాహభరితంగా మారాయని కూడా చెప్పొచ్చు.
సెంటరింగ్ చెక్కలు లేకపోతే చౌకీలు వేస్తున్నాయి. ఈరోజు స్టేజ్ ఉండడం వల్ల ఇంతమందికి ఎంతో ఉపాధి కలిగింది. చలో ఓకే. వేణు వెన్ను విన్ను విన్ను కారా. Thank you Venu. మంచి కృష్ణ వేషధారణ వేసు. ఇదే విధంగా మళ్ళీ సంవత్సరం కూడా అందరూ ఇదే విధంగా వేషం వేసుకుని రావాల్సిందిగా కోరుకుంటాం తల్లిదండ్రులకు. వెన్ను అందరికంటే ముందు వచ్చిండు. What is your name?
Shivasriman. Shivasriman.
Shivashriman. Okay, ఈరోజు శివశ్రీమన్ కూడా మరి మన ఈ యొక్క రాధాకృష్ణ వేషధారణలో శివశ్రీమన్ గారు కూడా వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి శంకరమ్మ, అదేవిధంగా జగదీష్.
అందరూ వెడల్పు జరగాలి, ఇంకా వెడల్పు జరగాలి, ప్లీజ్ వెడల్పు జరగాలి. వెంకటేశ్వర వెనక జరగండి, లక్కీ వెనక జరగండి,
సైడ్ జరగండి, కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
ఫ్రీ ఉండాలి అట్లా.
భక్తాదులు రోడ్డు మీద జాగ్రత్త, కొంచెం లోపలికి రండి.
ఈ పిల్లల్ని రెడీ చేసి తీసుకొచ్చిన తల్లిదండ్రులు కూడా రావాలమ్మ ముంగడికి. ఈ పిల్లలని ఇంత అందంగా తయారు చేసి జై జై.
जय बोलो श्री कृष्ण भगवान की जय, बोलो राधा कृष्ण भगवान की जय, बोलो నల్ల పోచమ్మ తల్లి की।
శ్రీకృష్ణ భగవానికి జయ! శ్రీకృష్ణ భగవానికి
జై. జై జై మాధవ్. అయితే ముఖ్యంగా ఈరోజు ఈ చిన్నారుల వేషాలతోటి రాధాకృష్ణ, బలరాముడు, శ్రీకృష్ణుడు, ఇంకా ఎంతో మంది ఇక్కడ మనకు అందరు కనిపిస్తున్నారు కనుక మరొకసారి జై బల రాధాకృష్ణ భగవానికి.
గోవిందా రమారమణ గోవిందా గోవిందా. శ్రీకృష్ణ పరమేశ్వరుడు అష్టలక్ష్ములతోటి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి తులతూగినట్టుగా ఈ లోకాన్ని ఏలుతున్నటువంటి జగన్నాథులు మన వద్దకు వచ్చారు. ఊరేగింపులో భాగంగా స్వామివారు శ్రీకృష్ణ రూపంలో ఈరోజు మన ముందుకు వచ్చి వారి యొక్క దీవెనలు మనకు అందిస్తున్నారు. కావున భక్త జనకోటి అందరికి కూడా వారి యొక్క దీవెనలు మనపై ఉండాలని ఆ స్వామివారిని వేడుకుంటూ, ఈనాడు ఈ సమాజానికి ఈ ఉట్టి కొట్టడం అంటే ఏదో సాంప్రదాయబద్ధమైన పని, దీంట్లో చాలా అర్థం ఉంది. అందులో తన ఆత్మ జ్ఞానంతో ముందుకు ఎలా వెళ్ళాడనే.